Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
ఒక లేడీ ఇంట్లో చాలా రోజుల నుంచి చాలా పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. అందుకనే తను తన ఇంట్లో కొన్ని సీసీటీవీ కెమెరాస్ని సెట్ చేసింది. ఒక రాత్రి ఈ లేడీ పడుకోవడానికి వెళ్తున్నప్పుడు ఆవిడికి ఒక చాలా భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. అది జరిగిన తర్వాత ఆ లేడీ రాత్రంతా అస్సలు పడుకోలేదు. ఆవిడికి జరిగిన ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఏదో కనిపించని ఫోర్స్ చాలా ఫోర్స్గా ఆ లేడీని లాక్కెళ్ళడానికి ట్రై చేసింది. స్టేర్ కేస్ మీద కూడా చాలా ఫోర్స్గా లాక్కెళ్ళడానికి ట్రై చేసింది. లాస్ట్కి బేస్మెంట్లోకి లాక్కెళ్ళిపోయింది. డోర్ కూడా దానికదే జోరుగా క్లోజ్ అయిపోయింది. అసలు ఇంట్లో ఏముందంటారు? నాకైతే ఈ ఇంట్లో ఏదో డీమన్ ఉన్నట్టు అనిపిస్తుంది. డీమన్ అంటే నార్మల్ Deyyam కాదు, అది చాలా డేంజరస్ Deyyam అన్నమాట. మన ప్రపంచానికి ఏమాత్రం కనెక్షన్ లేని Deyyam అన్నమాట. మెక్సికోలో కొంతమంది కలిసి ఒక శ్మశానాన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. ఆ శ్మశానంలో ఇప్పటికీ ఒక విచ్ ఉందని చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. విచ్ అంటే మంత్రగత్తె. వాళ్లకు చావనేది అస్సలు ఉండదు. వందల సంవత్సరాల కొద్దీ వాళ్ళు బ్రతికే ఉంటారు. అలాంటి ఒక విచ్ ఆ శ్మశానంలో ఉందని చాలామంది చెప్తూ ఉంటారు. అందుకనే చూద్దామని, చెక్ చేద్దామని ఈ గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం ఆ శ్మశానానికి ఒక రాత్రి వెళ్ళినప్పుడు వాళ్ళ వీడియో కెమెరాలో చాలా మిస్టీరియస్ విజువల్స్ క్యాప్చర్ అయ్యాయి. దాంట్లో ఫస్ట్ విజువల్ని మనం ఇప్పుడు చూద్దాం.
Escuchen, escuchen ese lamento, ese grito. Y acá se escuchó una mujer. Acá se escuchó. ¡Ay, papá! Buenas. ¿Quién sufre? ¿Hola? Ay, ay, ay. Los perros, compa. Buenas noches. ¡Ay, papá! ¿Quién eres? Mira, ahí va alguien, güero. Ahí va, ahí se metió. Es como un monje, güey. Pero amigos, no me puedo ir, puedo ir para allá porque se va la señal. Allá se me fue la señal. Mira, era un monje, clarito lo vi.
అరుపులు చాలా క్లియర్గా వినిపిస్తున్నాయి. అంతేకాకుండా ఒక షాడో ఫిగర్ లాంటిది చాలా క్లియర్గా నడుచుకుంటూ వెళ్తున్నట్టు కనిపించింది. ఇది జరిగిన తర్వాత అక్కడ ఇంకా చాలానే జరిగాయి.
Déjate ver. ¡Uy!
Uy, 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 uy. Escuchen, escuchen, amigos. Escuchen, escuchen. Amigos, amigos. Compartan, amigos. Buenas. ¿Qué fue eso? ¿Qué es eso? Uy, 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 uy. Ay, Dios mío. Ah. Bueno. Acá se, acá se escuchó. Ay, papá.
ఆ శ్మశానంలో అన్ని డైరెక్షన్స్ నుంచి ఏడుపుల సౌండ్స్ వినిపిస్తూనే ఉన్నాయి. ఇది జరిగిన తర్వాత వాళ్ళు ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తున్నప్పుడు ఈసారి అలాంటిదే ఏడుపు చాలా దగ్గర నుంచి వస్తున్నట్టు వినిపిస్తుంది. అంతేకాకుండా దూరంలో ఒక విచ్ లాంటి ఆకారం నించుని వీళ్ళనే గమనిస్తున్నట్టు కూడా వీడియోలో క్యాప్చర్ అయింది.
Hola. Por algo, amigos. No sé. Pero la señal está muy, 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 muy mal, amigos. Compartan. Y nos vamos a otra locación. Para que vean. Compartan, compartan. Y nos vamos a otra. Oh, están golpeando, están golpeando aquí, compa. Bueno. Mira, ahí está alguien. Mira, ahí se paró alguien. Ahí se paró alguien, compa. Ahí está alguien en la tumba, mira. Ahí está alguien sentado. Oiga. Ahí está alguien sentado, mira. Señor. Oiga. Sí, compa. Oiga. Mira.
Está translúcido.
¿Quién es usted? Mira, ahí se movió, se movió. Ahí va, ahí va, ahí va, ahí va, mira. Señor. Allá va, allá va, allá va. A ver, a ver, a ver. ¡Oh! ¿Qué pedo? ¿Qué pedo?
Allá, compa.
¿Dónde, dónde, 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 dónde? A ver, a ver, a ver. Hola. Aquí clarito se escuchó, compa.
ఇది జరిగిన కొన్ని నిమిషాల తర్వాత వీళ్లకు ఇంతకుముందు ఏదైతే విచ్ కనిపించిందో అదే విచ్ మళ్ళీ ఇంకోసారి కనిపిస్తుంది. కానీ ఈసారి ఒక్క విచ్ మాత్రమే కాదు, రెండు విచెస్ కనిపిస్తాయి.
Oye, escuchen, escuchen.
Miren, ahí va, ahí va, ahí va. Lleva una veladora, lleva una veladora. Dios mío, Dios mío. Ahí va la persona que iba llorando, miren. Ahí salió de la tumba esa. Amigos, amigos, amigos. Ahí va, miren. A ver, la voy a seguir. Ojalá que no se me vaya. Que no se me vaya la transmisión, amigos. Que no se me vaya a cortar. Miren, ahí va otra, ahí va otra. Miren, miren, ahí va caminando. Ahí va caminando, ahí va caminando.
ఇది జరిగిన తర్వాత వాళ్ళు ఆ ప్రాపర్టీని వదిలి వెళ్ళిపోయారు. నిజానికి ఇవి విచ్చెసే అంటారా, లేదా శ్మశానంలో తిరుగుతున్న దయ్యాలా? నాకైతే వీటిని చూస్తుంటే విచ్చెస్ లాగే అనిపిస్తున్నాయి. మీ థాట్స్ ఏంటో మాతో షేర్ చేసుకోండి. కింద కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ని తెలియచేయండి. ఒకతను రెండు కుక్కల్ని సాకున్నాడు. అతను డ్యూటీకి వెళ్ళినప్పుడు ఆ కుక్కల్ని మానిటర్ చేయడానికి ఒక కెమెరాని అతని లివింగ్ రూమ్లో సెట్ చేశాడు. రోజంతా ఆ కుక్కలు ఏం చేస్తున్నాయో అతను ఆ కెమెరా ద్వారా చూడొచ్చు. అదే కెమెరాలో అనుకోకుండా ఒక రాత్రి చాలా scary విజువల్ క్యాప్చర్ అయింది. అదేంటి అనేది ఒకసారి చూద్దాం.
What you doing? That's my sock. Let go my sock. Stop it. You guys wanna go pee pee? Okay, let's go pee pee. Come on, guys. Let's go.
Living రూమ్కి అటాచ్గా ఒక బెడ్రూమ్ ఉంది. ఆ బెడ్రూమ్ లోపల రెండు మెరుస్తున్న కళ్ళు కనిపిస్తున్నాయి. అతని రెండు కుక్కలు లివింగ్ రూమ్లోనే ఉన్నాయి. అతను కూడా లివింగ్ రూమ్లోనే కెమెరా ముందు తిరుగుతూ ఉన్నాడు. అయితే ఆ రూమ్లో మెరుస్తున్న కళ్ళు ఎవరివి? అతని ఇంట్లో ఇప్పటి వరకు ఎలాంటి పారానార్మల్ యాక్టివిటీస్ కూడా జరగలేదు. కానీ ఈ వీడియోలో మాత్రమే రెండు మిస్టీరియస్ ఐస్ క్యాప్చర్ అయ్యాయి. ఈ మెరుస్తున్న కళ్ళని అతను చూసిన తర్వాత ఆ ఇంట్లో ఉండాలా లేదా వదిలి వెళ్ళిపోవాలా అనే విషయాన్ని అతను చాలా డీప్గా ఆలోచిస్తున్నాడు. ఒకవేళ మీ ఇంట్లోనే ఇలాంటి షైనింగ్ ఐస్ కనిపిస్తే మీరేం చేస్తారు? అదే ఇంట్లో ధైర్యంగా ఉంటారా, లేదా మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతారా?
ఇద్దరు గోస్ట్ ఇన్వెస్టిగేటర్స్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. ఆ ప్రాపర్టీ ఒక చాలా పెద్ద అపార్ట్మెంట్లో ఉంటుంది. అన్ని అపార్ట్మెంట్స్లో అక్కడ ఫ్యామిలీస్ ఉంటున్నాయి. కానీ ఈ ఒక్క అపార్ట్మెంట్ మాత్రమే ఎప్పటి నుంచినో ఖాళీగా ఉంది. ఎందుకంటే ఈ ప్రత్యేకమైన అపార్ట్మెంట్లో ఒక డీమన్ ఉందని చాలామంది నమ్ముతున్నారు. అక్కడికి ఎవరొచ్చినా కూడా కొన్ని రోజుల్లోనే ఆ అపార్ట్మెంట్ని వదిలి వెళ్ళిపోతున్నారు. అలాంటి ఒక అపార్ట్మెంట్ని వీళ్ళిద్దరూ ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్లకు ఒక చాలా scary ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. అదేంటి అనేది మనం ఒకసారి చూద్దాం.
¿Fuiste tú? No, hombre, no mames. Oh. Ay, güey. Bebé, háblale tú. No sé. Hola. ¡Liz! ¡Muévete de aquí! ¡Muévete! ¡Muévete! ¡Cállate! Vamos. Me caí.
ఆ ప్రాపర్టీలో కొన్ని విచిత్రమైన సౌండ్స్ వస్తూ ఉన్నాయి. ఎవరో అరుస్తున్నట్టు మూలుగుతున్నట్టు సౌండ్స్ వినిపించాయి. అలాగే ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ వాళ్ళు ఒక రూమ్ దగ్గరికి వెళ్లారు. అక్కడ ఒక వార్డ్రోబ్ ఉంది. వార్డ్రోబ్లో బట్టలు కూడా వేలాడుతున్నాయి. దాని దగ్గరికి వెళ్ళి క్లోజప్గా చూస్తున్నప్పుడు దాని వెనకాల ఒక చాలా డేంజరస్ ఫిగర్ ఒకటి కనిపించింది. అది చూడ్డానికి ఒక డీమన్ లాగే కనిపిస్తోంది. చాలా అంటే చాలా స్కేరీగా ఉంది. ఇది జరిగిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నిజానికి ఇదేమై ఉండొచ్చు? ఇది నిజంగా డీమనేనా, లేదంటే నార్మల్ దెయ్యమా, లేదంటే ఎవరైనా సైకో ఆ ప్రాపర్టీలో ఉన్నాడా? మీకేమనిపిస్తుందో మాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో ఉగాండాలో రికార్డ్ అయింది. ఒకతను సరదాగా పాటలు పాడుకుంటూ సెల్ఫీ వీడియోని తీసుకుంటూ వెళ్తున్నప్పుడు అతన్ని ఏదో ఒక చాలా విచిత్రమైన క్రీచర్ తరుముకుంటూ రావడం స్టార్ట్ చేసింది. కానీ అది అటాక్ చేసేలాగా కనిపించట్లేదు. జస్ట్ అతన్ని ఫాలో అవుతున్నట్టుగా అనిపిస్తుంది. అసలుకి అతనికి జరిగిన ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Yesu Yesu, Yesu kiena, Yesu ki, Yesu, Yesu kiena, Yesu kiena.
అతను వాకింగ్ చేసుకుంటూ వస్తున్నప్పుడు అతని వెనకాల ఒక చాలా విచిత్రమైన క్రీచర్ ఫారెస్ట్ లోపల నుంచి బయటకొచ్చింది. బయటకొచ్చి అతని వెనకాలే ఫాలో చేస్తూ ఉంది. అతను ఎప్పుడు స్టాప్ చేస్తే అది కూడా స్టాప్ అవుతోంది. అతను వాక్ చేయడం కంటిన్యూ చేస్తే మళ్ళీ అది కూడా అలాగే చేస్తోంది. చూడ్డానికైతే అది మనిషి ఆకారంలో లేదు, కానీ దానికి చేతులు కాళ్ళు ఉన్నాయి. తలకాయ అయితే ఒక సైడ్కి వాల్కునుంది. దాని ఒంటి మీద బట్టలు కూడా లేవు. వీడియో క్లారిటీ అంతగా బాగోలేదు కాబట్టి ఇదేంటి అనే విషయాన్ని ఎవరూ క్లారిటీగా చెప్పలేకపోతున్నారు. దీని గురించి మీకేమైనా ఐడియా ఉంటే మిస్ చేయకుండా మాతో షేర్ చేసుకోండి.
Yesu, Yesu, Kiena, Yesu, Kiena.
కొంతమంది రాత్రి చేపలు పడ్డానికి వెళ్ళినప్పుడు వాళ్ళకొక చాలా పెద్ద షాక్ ఎదురైంది. వాళ్ళు చేపలు పడుతున్నప్పుడు కొంత దూరంలో వాళ్లకు వింతగా ఏదో కనిపించింది. అప్పుడే వాళ్ళు ఫోన్ని తీసి వీడియోలో రికార్డ్ కూడా చేసుకున్నారు. వాళ్ళ ప్రకారం అది ఒక విచ్ అంట. విచ్ అంటే ఆల్రెడీ చెప్పినట్టు మంత్రగత్తె. ఆ మంత్రగత్తె నార్మల్గా లేదు, అది గాల్లో ఎగురుతూ కనిపించింది.
Tadi kan di situ kan arahnya. Hah? Sudah ada kah? Oh, sudah ada, sudah ada.
Mana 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 mana.
Ya, kita kita intipin aja dulu, Pak.
Oh iya.
Oh iya iya iya, itu itu dia.
Benar kan dia kan pukul jam sembilan.
Udah udah kita intipin aja. Eh. Iya iya, pelan. Fokus aja, Pak. Ini udah mulai waktunya semakin malam nih, Pak. Takutnya kita nggak bisa dapat gambar dia dengan jelas, Pak. Itu dia mutar-mutar tuh.
Itu dapat kan itu, Pak?
Itu dia mutar-mutar tuh. Wah, itu, itu dia terbang tuh, santai ya. Biarin fokus fokus fokus. Wih, kemana dia tuh? Fokus, biarin aja, biarin aja. Iya iya, biarin aja, biarin.
చాలా క్లియర్గా పెద్ద పెద్ద మాన్ల మీద ఒక విచ్ లాంటి ఆకారం లేదా ఒక మనిషి లాంటి ఆకారం ఎగురుతూ కనిపిస్తోంది. ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి, కాసేపు అక్కడే ఉండి మళ్ళీ అక్కడి నుంచి ఇంకో సైడ్కి గాల్లో ఎగురుతూ ట్రావెల్ చేస్తూ ఉంది. ఆల్రెడీ మన హిస్టరీలో ఉన్నట్టు విచెస్ ఎప్పుడూ ఒక బ్రూమ్ మీద ఎగురుతూ ఉంటాయి. అవి గాల్లోనే ట్రావెల్ చేస్తాయి. ఇది కూడా చూడ్డానికి అలాగే అనిపిస్తోంది. దీని గురించి మీ థాట్స్ ఏంటి? ఇది విచ్చే అంటారా లేదా వేరే ఏమైనానా?
Eh. Iya iya, pelan. Fokus aja, Pak. Ini udah mulai waktunya semakin malam nih, Pak. Takutnya kita nggak bisa dapat gambar dia dengan jelas, Pak. Itu dia mutar-mutar tuh.
Itu dapat kan itu, Pak?
Itu dia mutar-mutar tuh. Wah, itu, itu dia terbang tuh, santai ya. Biarin fokus fokus fokus. Wih, kemana dia tuh? Fokus, biarin aja, biarin aja.
ఒక రాత్రి ఒకతను పడుకోవడానికి రెడీ అవుతున్నప్పుడు అతని ఇంటి మీద ఎవరో తిరుగుతున్నట్టు సౌండ్స్ వినిపించాయి. అతనిది పెంకులిల్లు కాబట్టి ఆ సౌండ్స్ చాలా గట్టిగానే వినిపించాయి. అతను చెక్ చేయడానికి వెళ్ళినప్పుడు అతనికి ఒక చాలా పెద్ద షాక్ ఎదురైంది. అతని ఇంటి మీద తిరుగుతున్నది ఎవరో రండి మనం ఒకసారి చూద్దాం.
అతను చాలా క్లియర్గా దాన్ని వీడియోలో క్యాప్చర్ చేశాడు. ఒక ఏలియన్ లాంటి క్రీచర్ అతని ఇంటి మీద నించునున్నట్టు చాలా క్లియర్గా ఇతని వీడియోలో క్యాప్చర్ అయింది. ఇతన్ని చూడగానే అది అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంకొన్ని రోజుల తర్వాత అతని ఇంటి లోపల నుంచి ఇతను కాఫీ తాగుతూ విండో గుండా చూసినప్పుడు కొంత దూరంలో ఎవరో తిరుగుతున్నట్టు అతనికి కనిపించింది. అంతేకాకుండా అతని ఇంటి చుట్టూ అడవే. అతను చెక్ చేయడానికి వీడియో రికార్డింగ్ చేసుకుంటూ వెళ్ళాడు. అప్పుడే అతనికి ఒక చాలా పెద్ద షాక్ ఎదురైంది. ఏదో ఒక చాలా విచిత్రమైన క్రీచర్ అతన్ని అటాక్ చేసేలాగా వచ్చేస్తుంది.
¿Qué, qué fue eso?
First కనిపించిన ఫిగర్ అయితే సేమ్ టు సేమ్ ఏలియన్ లాగా, అంటే కొన్ని రోజుల ముందు అతని ఇంటి మీద ఏదైతే ఫిగర్ క్యాప్చర్ అయిందో దానిలాగే కనిపిస్తోంది. కానీ దాని దగ్గరికెళ్ళి చూద్దామని అతను ముందుకెళ్ళినప్పుడు ఇంకొక చెట్టు వెనకాల నుంచి ఒక చాలా పెద్ద ఆకారం ఇతన్ని అటాక్ చేసేలాగా వచ్చేసింది.